హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక విషయం చాలా చాలా చెప్పాలని మీ ముందుకు వచ్చిన. నా వీడియోలో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. కానీ నేను అయితే నా వరకైతే నేను చెప్తున్నా. అది ఏంటంటే అమ్మాయిల పెళ్ళి గురించి చెప్తున్నా, అంతే తప్పించి వేరే ఉద్దేశం కాదు. ఎందుకంటే పెళ్లి చేసుకున్నాక ఎలా ఉండాలి, వాళ్ళ జీవితం ఇంత సంతోషంగా ఉండాలి, పెళ్లి కాకముందుకు ఎట్లా ఉన్నారు, పెళ్ళి అయినాక ఎట్లా ఉండాలి, ఎందుకు వాళ్ళ జీవితం కొందరి సంతోషం ఉంటుంది, కొందరిది నరకం అవుతుంది. అందుకని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే వెనకట పెళ్ళిళ్ళు చేసుకునేటోళ్ళు చాలామంది చేసుకున్నారనుకో, అది వెనకట పెళ్ళిళ్ళు. అయితే ఇప్పుడు పెళ్లి చేసుకునేటోళ్ళు కొంతమంది ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, కొందరు మేనరికం పెళ్ళిళ్ళని చేసుకుంటారు, కొందరు బయట సంబంధాలని చేసుకుంటున్నారు. అదైనా ఒకరు సంబంధం ఒకరితో ఒకరికి అది మంచి పిల్లగాడ మంచి పిల్ల అని ఒకరు మధ్యలో పడి ఆ సంబంధం చూసి పెళ్ళిళ్ళు చేస్తారు. ఆ పెళ్ళిళ్ళు బాగుంటేనో బాగుంటాయి, బాగలేకపోతేనో ఏమి మధ్యలోనే అనవలసి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు మధ్యలో పడ్డారు కాబట్టి. పిల్లగాడే మంచోడు కావచ్చు, కాకపోవచ్చు, పిల్లే మంచిది కావచ్చు, కాకపోవచ్చు. ఎందుకంటే చెప్పలేం కదా, అమ్మాయిలల్లా మంచోళ్ళు ఉంటారు, చెడోళ్ళు ఉంటారు, అబ్బాయిలల్లా మంచోళ్ళు ఉంటారు, చెడోళ్ళు ఉంటారు. కానీ అందరు అలా ఉండరు, అందరి జీవితం అలా ఉండదు. ఎందుకంటే మనం పెళ్లి చేసుకుంటాం, మన జీవితం ఎంత ఆనందంగా ఉంటుంది, ఎన్నో కలలు కంటాం. కానీ ఆ కలలు కొందరికి నెరవేరుతాయి, కొందరికి నెరవేరు అని నేను చెప్తున్నా. అయితే మనము పెళ్ళికి సిద్ధమైనప్పుడు మన కాళ్ళ మీద మనం మొదలు నిలబడాలి. మన కాళ్ళ మీద మనం నిలబడి మనం చేసే పని నిజాయితీగా ఉన్నది, మనము స్థాయిలో మనం మన చేతి మీద ఓ రూపాయి 2 రూపాయలు సంపాదించుకునే స్థాయిలు ఉన్నప్పుడే చదువుకోవాలి. ఫస్ట్ చదువు ముఖ్యం. చదువుకున్నాక ఏదైనా మంచిదే, అది ప్రైవేట్దైనా మంచిదే, గవర్నమెంట్దైనా, అత్తరాని లేకపోతే లేదు, ఏదైనా మంచిదే. లాస్ట్కు కూలి పైన అయినా మంచిదే. కానీ మనం ఒక స్థాయిలో ఉన్నప్పుడే మనం పెళ్ళికి ముందు పడాలి. ఎందుకంటే అప్పుడు మా రోజులల్లా, అప్పుడు మా 10th అయిపోయింది. అప్పుడు మా 10th అయిపోయినప్పుడు అది 2005 మాది 10th. 2000లో మాది 10th, 2005లో మాది 10th అయిపోయింది. అయిపోయినాక ఇప్పుడు సపోజ్ మా విషయం చెప్తున్నా, మా ఇంట్లో అయితే వెనుకట అవ్వయ్యకెళ్ళో ఎళ్ళకనో మేనబావలుంటే పెళ్ళిళ్ళు ఇచ్చి పెళ్లి చేసి అక్కడి నుంచి పెళ్లి చేసి, అయితే ఎళ్ళక ఎళ్ళక అక్కకి కష్టం వచ్చునో బావకు కష్టం వచ్చునో ఆ పొజిషన్ బట్టి వేరేటోళ్ళకి ఎందుకు ఇవ్వాలి, అక్క బాగాలేదు కదా, ఈ పరిస్థితిని చెల్లి అయితే అర్థం చేసుకుంటుంది, అక్క చెల్లెలు అయితే కూడుంటారని సపోజ్ తల్లిదండ్రులు ఒప్పించి పెళ్లి చేసిర్రు. పెళ్లి చేసినప్పుడు ఒక్కింట్లో ఆడపిల్లలు పడ్డారు. పడ్డప్పుడు మా ఇంట్లో విషయం చెప్తున్నా. అయితే మా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లని మా అమ్మమ్మను మా తాత ఇచ్చిరన్నట్టు. ఫస్ట్ మా నాన్నకు మా పెద్దవ్వనిచ్చిర్రు. సెకండ్ మా అమ్మనిచ్చిర్రు. అనంటే అప్పుడు మా పెద్దవ్వకు పానం మంచి లేదట. ఇక బతుకుతుందో బతకదో అనే పొజిషన్లో చెల్లెనిచ్చి పెళ్లి చేస్తే మంచిగా చూసుకుంటుంది కదా అని ఇచ్చి చేస్తే ఫస్ట్లా మేము పుట్ట ముందుకు ఎలా ఉన్నారో అప్పుడు మంచిగానే ఉన్నారు. మేము పుట్టినాక కథం ఇక స్టార్ట్ అయింది. ఎట్లా స్టార్ట్ అయింది? మా పెద్దవ్వ కొంచెం తెలివి కలది. మా బాపు ఎవరు చెప్పినా వినాలే కదా, ఇద్దరున్నప్పుడు ఎవరు చెప్పినా వినాలే, వినేది. అయితే మా పెద్దవ్వ చాలా మంచిదని మేము అనుకున్నాం. కానీ మా అమ్మని ఇంత అమాయకురాలు చేస్తారని మేము అనుకోలే. ఎందుకంటే మీ చిన్న పిల్లలు అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఏదో పో మా పెద్దవ్వే కదా, ఏదో మా పెద్దవే కదా, ఒక్కింట్లోలే కదా అని బట్టల కాడ తిండి కాడ ఏడైనా సర్దుకపోయినాం. చదువు కాడ ఒకరి బట్టలు ఒకరు వేసుకుండు, ఒకళ్ళ కమ్మలు ఒకరు పెట్టుకుండు, ఒకళ్ళ గాజులు ఒకరు పెట్టుకుండు. అట్లా అంటే మా పెద్దవ్వకు ఒక కొడుకు బిడ్డ, మా అమ్మకి ఇద్దరు ఆడపిల్లలు ఒక కొడుకు. అయితే ఇళ్ళ సంబంధాలు సుత తేడా చూసింది. నాకు ఒక్క బిడ్డ ఒక కొడుకు అన్నది మా పెద్దమ్మ. మా చెల్లెకి ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు అన్నది. అయితే పెళ్లి చేసేటప్పుడు మా అక్కకు 50,000 కట్నం ఇచ్చి పెళ్లి చేసి, గదే 50,000 ఇచ్చి నాకు పెళ్లి చేయాలని పెట్టింది. గదే 50,000కి ఇచ్చి అప్పుడు కట్నాలు, ఇప్పుడు కట్నాలంటే ఇంకెక్కువ ఉన్నాయి అనుకో, కొంతమంది తీసుకుంటారు, కొంతమంది అమ్మాయిలే దొరుకుతలేరు. కానీ అప్పుడు పొజిషన్ ఆమెకు ఆ 50,000 ఇస్తే నాకు 50,000 ఇచ్చి పెళ్లి చేసి, తెలియని వయసు అప్పుడు 15 సంవత్సరాలు పెళ్ళి అయ్యేది. ఆ 15 సంవత్సరాలు పెళ్లి చేస్తే మనకు తెలివి ఎక్కడ ఉంటుంది, జ్ఞానం ఎక్కడ ఉంటుంది, బుద్ధి ఎక్కడ ఉంటుంది, ఇంత నాలెడ్జ్ ఎక్కడ ఉంటుంది? చెప్పాలంటే మా పొజిషన్ చాలా చాలా ఘోరంగా ఉన్నది. నేను ఇంకో వీడియోలో చెప్తా మా గురించి. కానీ ఇప్పుడు అమ్మాయిలు అయితే పెళ్లి చేసుకోవాలంటే జాగ్రత్తగా తీసుకొని పెళ్లి చేసుకోవాలంటే ఒకటి రెండు సార్లు ఆలోచించి అప్పుడు పెళ్ళికి ముందుకు అడిగేయండి. అప్పుడు మీ జీవితం సంతోషంగా ఉంటుంది. ఆలోచన లేకుండా పెళ్ళికి ముందు పడ్డారనుకో, మా లెక్క జీవితాలు కష్టాల పాలవుతాయి. మా జీవితాల్లో ఇన్ని కష్టాలు పడుతున్నాం కాబట్టి మీకు చెప్తున్నాము, తప్పుగా అనుకోకండి. నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా ఇంకా మీ సపోర్ట్ ఉండాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్ మరి.